ఇక్కడ మీరు చూస్తే లార్జ్ స్కేల్ స్మగ్లింగ్ జరిగింది అది కూడా చేయడం కూడా చాలా సిస్టమేటిక్ గా నేరస్తులు చేస్తారంటే ఫస్ట్ ఇక్కడ రెండు వందల ముప్పై మంది తగ్గించేశారు వేకెన్సీలు పెట్టారు నాలుగు వందల మూడు మంది మనుషులు లేకపోతే స్మగ్లర్స్ అదేచిగా దోచకపోవచ్చు అక్కడి నుంచి ఏం చేశారంటే నాలుగు ఎఫ్బీఓస్ ని ఐదు ఎఫ్ఆర్ఓస్ ని ఆన్ డ్యూటీ పంపించారు ఎక్కడికి పంపించారు శ్రీకాకుళం పంపించారు మీరు అక్కడ పోయి డ్యూటీ చేయండి మేము ఇక్కడ స్మగ్లింగ్ అని అక్కడ ఉండే ఆఫీసర్లందరినీ ఇట్లా పంపించారు ఇంకొక పక్క బడ్జెటరీ ప్రొవిజన్స్ ఇవ్వకుండా నిలిపేశారు డబ్బులు లేకపోతే బయట కూడా తిరగలేరు వీళ్లకు వెహికల్స్ కూడా ఉండవు అది చేశారు ఇవన్నీ చేసి పంతొమ్మిది ఇరవై మూడు ఎనిమిది వందల ముప్పై ఆరు మెట్రిక్ టన్నులు మాత్రం అమ్మగలిగారు అంత మునుపు ఆరు వేల మెట్రిక్ టన్నులు అమ్మా అంటే మొత్తం వచ్చినదంతా కూడా వీళ్లే స్మగ్లింగ్ చేసుకుని వేరే వేరే దేశాలకు ముఖ్యంగా చైనాకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ దీని విలువ కూడా మీరు చూస్తే పద్నాలుగు నాలుగు వందల కోట్లు మాత్రమే వచ్చిన చేశారు పద్నాలుగు పంతొమ్మిది అయితే పదహారు వందల ఇరవై మూడు కోట్లు ఇచ్చాం అప్పుడు తీసుకో రెవెన్యూ వచ్చింది దాంట్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ మాత్రం చేయగలిగారు పదహారు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల ఆదాయం పద్నాలుగు పంతొమ్మిది వస్తే పంతొమ్మిది ఇరవై నాలుగు నాలుగు వందల కోట్లు వచ్చింది నలభై కోట్లు వచ్చింది దీని పర్సంటేజ్ చూస్తే ఇరవై ఏడు పర్సెంట్ అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది స్మగలింగ్ చేయడాన్ని ప్రోత్సహించారు స్మగ్లర్స్ ఒక డెన్ గా తయారైంది అక్కడి నుంచి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే పరిస్థితికి వచ్చారు ఈ డబ్బులు తీసుకొని ఈ ఆదాయంతో రాజకీయంగా వీళ్ళిష్ట ప్రకారం పెత్తనం చేసే పరిస్థితికి వచ్చారు కడాన స్మగ్లర్ అరెస్ట్ అయిన వ్యక్తి చిత్తూరు ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేసే పరిస్థితికి వచ్చాడు అందరిని బెదిరించే పరిస్థితికి వచ్చాడు ప్రజలు విజ్ఞత్వ ప్రవర్తించారు చిత్తు చిత్తుగా ఓడించారు అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంక ప్రపంచానికే ఆదర్శంగా ఈయన స్మగ్లింగ్ చేసుకోవచ్చు ఇంకా కాంట్రాక్ట్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేయొచ్చు వీళ్ళు ఏమనాలైతే నాకు అర్థం కాలేదు ఇక్కడ చూస్తే అప్పట్లో మూడు వేల తొంభై ఐదు వెహికల్స్ అరెస్ట్ చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత పద్నాలుగు వందల పదకొండు నాలుగు పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మందిని ఇప్పుడు అరెస్ట్ చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత నాలుగు వేల రెండు వందల నలభై ఆరు మందిని మాత్రం అరెస్ట్ చేసి రామాయకులు కొంతమందిని ఈ విధంగా మొత్తం చేసే పరిస్థితికి వచ్చారు స్మగ్లింగ్ అనేది చాలా ప్రమాదకరమైంది స్మగ్లర్స్ ని ఎన్కరేజ్ చేయడం చాలా డేంజరస్ ట్రెండ్ ఇది సమాజానికి చాలా ప్రమాదం నెక్స్ట్